పారిచ్చిన వ్యక్తి. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాయలసీమకి సాగునీటి ప్రాజెక్టులు మనం పూర్తి చేశాం. ప్రతి ఇంటికి కుళాయి ద్వారా సురక్షితమైన తాగునీరు అందించడానికి ఆనాడు నీ ప్రాజెక్ట్ కూడా ప్రారంభించాం. ఉమ్మడి చిత్తూరు జిల్లాకి ఒక Foxconn, Celkon, Karbonn, Dixon, Zoho, T C L లాంటి అనేక పరిశ్రమలు తీసుకొచ్చాం. కరువు జిల్లా లాంటి అనంతపూర్కి
Modi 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 Modi. విశ్వనాయకుడు రాయలసీమ నడిబొడ్డున అడుగు పెట్టాడు. వారికి మోదీ మోదీ మోదీ. ఇప్పుడు భారత ప్రధాన మంత్రి విశ్వనాయకుడు రాయలసీమ నడిబొడ్డున అడుగు పెట్టింది. వారికి మనందరం లేచి కరకరాల ధ్వనులతోటి స్వాగతం సుస్వాగతం. పెద్దలు భారతదేశాన్ని ప్రపంచంలోనే అగ్రభాగాన్ని నిలిపిన మహోన్నత వ్యక్తి నరేంద్ర మోడీ గారికి యూత్ ఐకాన్ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh గారు సన్మానించవలసిందిగా కోరుతున్నాము. nara lokesh గారు స్వాగతం పలుకుతారు. చాలు. ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కిరణ్ కుమార్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ తరఫున సన్మానం చేశారు భారత ప్రధానమంత్రి గారికి. ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు భారత ప్రధానమంత్రి గారికి సన్మానం చేస్తారు. దగ్గర పండి లాభార్థి. ఇప్పుడు జనసేన పార్టీ తరఫున కొణిదెల నాగబాబు గారు భారత ప్రధానమంత్రి గారికి సన్మానం చేస్తారు. కొణిదెల నాగబాబు గారు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాము.
అన్నా, ఇప్పుడు అందరూ దయచేసి వారి వారి స్థానాల్లో ఉపస్థితులు కావాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు లబ్ధిదారులందరికీ కూడా మన భారత ప్రభుత్వం తరపున ఎవరైతే అట్టడుగు వర్గాలు అంత్యోదయాన్ని స్ఫూర్తిగా పరిపాలిస్తున్న నరేంద్ర మోడీ గారు ఆ లబ్ధిదారులకు సన్మానం.